Hello friends, welcome back to my channel. Durgamata నవరాత్రులు చేస్తున్నారు కదా మాకు ఎస్టీబీపీలో. సో ఇది ఆ రోజు వచ్చేసి దాండియా ఇంకా Kolatam అనమాట. సో ఆ రోజు వెళ్తున్నాం ఈవినింగ్. సో శుక్రవారం ఈవినింగ్ వచ్చిన అనమాట నేను ప్లాన్కి, ఎందుకంటే నెక్స్ట్ డే పూజ ఉంది కాబట్టి. సో మాకు ఇక్కడ బస్ ప్రొవైడ్ చేసిరనమాట కాలనీకి. మా బ్లాక్ వచ్చింది బస్సు. మా కన్నయ్య హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు అసలుకి. వానికి బస్ అంటే ఫుల్ ఇష్టం కదా. ఇంకా అందులో మంచిగా చిన్న బస్సు ముందు కూర్చున్నాడు అన్నట్టు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఉన్నాడు. కానీ సైలెంట్ అయిపోయిండు బస్సు ఎక్కంగానే. ఇంకా అక్కడికి వెళ్ళినాక ఎంత అల్లరి చేసిండు అంటే ఫుల్ అల్లరి చేసిండు. సో చూడండి, ఇక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళకి, ఇక్కడ పిల్లలు డ్యాన్స్ చేయడానికి ఇక్కడ. సో మొత్తం లైట్స్ అన్నీ పెట్టిర్రు, అరేంజ్ మొత్తం అరేంజ్ చేసిర్రు అనమాట. సో ఆ రోజు దాండియా నైట్ కాబట్టి సో దాండియా ఆడడానికి ఇక్కడ అరేంజ్ చేసిర్రు అనమాట. చుట్టూ జన్ అందరు కూర్చొని మధ్యలో వాళ్ళు ఆడడానికి. సో ఫ్రీ ఉంటుంది కదా, స్టేజ్ మీద కంటే కూడా కింద అయితే మంచిగా ఫ్రీగా ఆడొచ్చు అని చెప్పేసి ఇట్లా అరేంజ్ చేసి అనమాట. సో పిల్లలందరూ ఆటలు అయితే మామూలుగా లేవు అసలుకి. మా కన్నయ్య బస్సులో ఉన్నంతసేపు ఏమో సైలెంట్గా అయిపోయిండు. సో ఇంక బస్సు దిగినాక వాడి ఎంజాయ్ ఎంజాయ్ అసలు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిండు ఆ రోజు మాత్రం. మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసిండు. సో ఈ వీళ్ళనమాట, వీళ్ళందరూ కలిసి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు ఇప్పుడు. సో వీళ్ళ డ్రెస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. డ్రెస్ కోడ్ మాత్రం సూపర్ ఉంది అసలుకి, నాకైతే బాగా నచ్చింది. సో వీళ్ళు రెంటే తీసుకున్నారనమాట డ్రెస్. సో రెంట్ తీసుకున్నారు కానీ భలే సెట్ అయింది. సాంగ్స్ మాత్రం భలే చేసిర్రు. మస్తు మస్తు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే దాండియా మన సైడ్ ఎక్కువ ఆడరు కదా, మనం ఓన్లీ బతుకమ్మ ఆడతాం కదా. వీళ్ళు దాండియా మంచిగా నేర్చుకున్నారు అన్నట్టు ఒక వన్ వీక్ పర్ఫార్మెన్స్ మస్తు నేర్చుకొని పర్ఫార్మెన్స్ చేసిర్రు. చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ హరిత ఇంకా వాళ్ళ పాప ఇద్దరు కలిసి ఐగిరి నందిని సాంగ్ పర్ఫార్మెన్స్ చేసిర్రు అనమాట. నేను ఆల్రెడీ ఇది షార్ట్లో పెట్టిన, చాలామంది చూసిర్రు ఈ సాంగ్ని. చాలా అంటే చాలా బాగా చేసిర్రు అసలుకి. ఇద్దరు అక్క చెల్లెల్లా ఉన్నారు అసలుకి, తల్లి కూతురులా లేరు అసలుకి. మా అందరు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అదే ముచ్చట అన్నారు అన్నట్టు, హరిత అసలు జెస్సీకి మదర్లాగా లేవు, సిస్టర్లాగా ఉన్నావని ప్రతి ఒక్కరు అదే అన్నాడు అనమాట. సో నాకైతే పర్ఫార్మెన్స్ కంటే కూడా మా కన్నయ్యని చూడడం ఎక్కువైపోయింది. సో పిల్లలందరూ ఉన్నారు కానీ మన పిల్లల్ని మనం కనిపెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఏదన్నా అయితే మళ్ళీ ఎవరు ఆన్సర్ ఇయ్యరు కదా. సో అట్లా. సో ఇక్కడ couple questions, funny funny questions ఇస్తున్నారనమాట. సో ఇక్కడ సార్ ఇంకా మేడం వాళ్ళకి ఫన్నీ క్వశ్చన్స్ ఇచ్చి మ్యాచ్ చేస్తున్నారనమాట, ఎంతవరకు క్వశ్చన్స్ మ్యాచ్ అవుతాయి అని చెప్పేసి. భలే క్యూట్గా అడిగారు క్వశ్చన్స్ మాత్రం. ఇక్కడ వీళ్ళిద్దరు పిల్లలు కూడా మంచిగా దాండియా పర్ఫార్మెన్స్ చేసిర్రు అన్నట్టు. సో ఇటు వీళ్ళని చూసుకుంటూ మా కన్నయ్యని చూసుకోవాలి. అక్కడ పైన వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే మా కన్నయ్య కింద డ్యాన్స్ చేయడం అన్నట్టు. కన్నయ్యకి పాట వస్తే అసలు కాలు ఆగుతూనే లేదు అసలుకి, ఎగురుడే ఎగురుతున్నాడు. మళ్ళీ వాడిని సింగిల్గా పర్ఫార్మెన్స్ చేయమంటే వేయట్లే, మళ్ళీ వానికి ఎవరైనా తోడు ఉంటేనే పర్ఫార్మెన్స్ చేస్తుండు, అట్లుంటది అన్నట్టు కన్నయ్య తోటి. సో ఇక్కడ ఆది చేస్తుంది అన్నట్టు, శివన్న వాళ్ళ పాప తను ఆది. సో కన్నయ్య తోటి మంచిగా ఆడుకుంది తను. అసలు అది తను ఎక్కువతో తను ఎక్కువ ఎవరితో మాట్లాడు, కానీ మా కన్నయ్యకి మంచి కనెక్ట్ అయింది. సో అక్కడ పైన పిల్లలందరూ దాండియా డ్యాన్స్ చేస్తుంటే ఇక్కడ వీళ్ళిద్దరు అక్క తమ్ముళ్ళు ఇద్దరు కలిసి మంచిగా చేస్తారు అనమాట. సో చూడండి ఇంకా లెమ్మంటుంది, కన్నయ్య లే నాని, కన్నయ్య లే అని లేపి చేపిస్తుంది అన్నట్టు. సో కన్నయ్యకి ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కలు అన్నలు మంచిగా ఉంటారు, మంచిగా చూసుకుంటారు అన్నట్టు. కన్నయ్యని ఒక కంట కనిపెడుతూ ఉంటారు. సో ఇంకొక డ్యాన్స్ వీళ్ళు మొత్తం ఒక త్రీ ఫోర్ సాంగ్స్ ఏమో చేసిర్రు అనమాట. కానీ ప్రతి ఒక్క డ్యాన్స్ కూడా చాలా అంటే చాలా బాగా చేసిర్రు. స్టెప్స్ కూడా మంచిగా సింక్ అయినాయి అసలుకి. ఎందుకంటే మంచిగా ప్రాక్టీస్ మంచిగా చేసిర్రు అన్నట్టు. ఒక వన్ వీక్ ప్రాక్టీస్ చేసిరట. సో అందుకని చెప్పేసి చాలా బాగా వచ్చింది డ్యాన్స్ మాత్రం. డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ పెట్టుకొని సూపర్ పర్ఫార్మెన్స్ చేసిర్రు అసలుకి. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. మెయిన్గా వీళ్ళ డ్రెస్ కూడా మస్తు నచ్చింది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి శివన్న ఇంకా కళ్యాణి వదిన వీళ్ళని కూడా ఫ్యామిలీ క్వశ్చన్స్ అంటే ఫన్నీ క్వశ్చన్స్ అడిగారు అనమాట, ఫ్యామిలీ టైం లెక్క. సో అంటే గ్యాప్ ఒకసారి డ్యాన్స్ దాండియా అట్లా, ఒకసారేమో ఇట్లా ఫ్యామిలీ తోటి ఫన్నీ క్వశ్చన్స్ అట్లా చేసిరనమాట, బోర్ కొట్టకుండా. సో ఎవరి కపుల్ వస్తే ఆ కపుల్ని పిలిపించి క్వశ్చన్స్ అడగడం అన్నట్టు. Thank God మా మధు రాలే ఆ రోజు, లే- లేకపోతే మాకు కూడా పడేది. సో వీళ్ళు న్యూగా మ్యారేజ్ అయింది అన్నట్టు. ఇంకా వీళ్ళనైతే డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడిగారు, అందరూ నవ్వడమే నవ్వడం అసలు వీళ్ళ క్వశ్చన్స్ వేసినప్పుడు మాత్రము. సో నెక్స్ట్ ఇంకొక సాంగ్ అట్లా ఒక సాంగ్ కాంపిటీషన్ అట్లా అన్నీ ఇట్లా మంచిగా బోర్ కొట్టకుండా మంచిగా చేసారు. మేము సెవెన్ థర్టీ ఎయిట్కి అట్లా వెళ్ళే వాళ్ళం. లెవెన్ వరకు అసలు టైమే తెలియకపోయేది. అట్లా మంచిగా ఫుల్ టైం పాస్ అయ్యేది అసలుకి, కొంచెం కూడా బోర్ కొట్టకపోయేది. చూడండి ఇక్కడ వీళ్ళు డ్యాన్స్ చేసినా అక్కడ పిల్లలందరూ పైనకెళ్ళి డ్యాన్స్ చేస్తారు. పిల్లలతో అసలు మామూలుగా ఉండదు అసలుకి. వీళ్ళు ఇక్కడ సాంగ్ పెట్టుకుంటున్నారు కదా, వీళ్ళు ఇక్కడ దాండియా చేస్తుంటే పిల్లలందరూ పైనకెళ్ళి అక్కడ వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తారు అన్నట్టు. పిల్లలు అసలుకి చుక్కలు చూపించిర్రు ఆ రోజు. కానీ నేనైతే లైట్ తీసుకున్నా. ఇంకా పిల్లలు వాళ్ళ పిల్లలందరితో ఆడుకుంటూ ఉన్నారు. అనుపమ కూడా వచ్చిందనమాట ఆ రోజు పాపని తీసుకొని. ఇంకా పాప మంచిగా చూస్తుంది అన్నట్టు దాండియా, వాళ్ళు సాంగ్ ఎక్కువ పెట్ సౌండ్ పెట్టుకొని చూస్తున్నారు కదా. సో మంచిగా వాళ్ళని చూసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసింది సమన్వి. మేము ఏడుస్తుంది అనుకున్నాం అసలు, కొంచెం కూడా ఏడవలే అసలుకి, కొంచెం అంటే కొంచెం కూడా ఏడవలే. మంచిగా చూసుకుంటుంది చూడండి ఎట్లా చూస్తుందో. అవో అనుపమ పట్టుకుంటే మంచిగా చూసుకుంటా ఆ సాంగ్ని చూసుకుంటా హాయ్ చెప్తుంది ఇంకా నాకే పుట్టిది. సో పిల్లలందరూ స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయడం చూసి సార్ వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళందరికీ కలిపి ఒక సాంగ్ పెడదాం, వీళ్ళందరికీ వాళ్ళు ఓపిక ఉన్నంతసేపు డ్యాన్స్ చేయని అని చెప్పేసి సాంగ్స్ పెట్టిర్రు అన్నట్టు. ఇంకా సాంగ్స్ పెట్టిన కొద్దీ ఇంకా మా కన్నయ్య డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూడండి మీరే అసలుకి ఎట్లా చేస్తుండంటే యాక్టివ్ పర్ఫార్మెన్స్ అసలుకి ఫుల్ అంటే ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు అసలుకి. నేనైతే మా కన్నయ్యలో ఇంత టాలెంట్ ఉందని నాకైతే అసలుకే తెలియదు అసలుకి. ఇక్కడ చూడండి పిల్లలు వాళ్ళు ఇట్లా తిరుక్కుంటా ఆడిన కొద్దీ చూడు ఒకరిని చూసి ఒకరు కావాలని కింద పడుతున్నారు అన్నట్టు. చూడండి పిల్లలు అంటే అంతే కదా, ఒకరు ఏది చేస్తే అది చేస్తారు. కావాలని అట్లా వాడు కింద పడకపోయినా వాళ్ళందరూ పడుతున్నారని చెప్పేసి డ్యాన్స్ చేసుకుంటూ వాడు కింద పడడం అనమాట. సో చూడండి అట్లా ఫన్నీ ఫన్నీ చేసిర్రు పిల్లలందరూ కూడా. సో నేనైతే కన్నయ్యని ఈ టైం ఈసారి మాత్రం మస్తు ఎంజాయ్ చేయించిన, మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసిండు కన్నయ్య మాత్రం ఆడిటోరియంలో. ఉన్న త్రీ డేస్ అయినా కూడా నేను పూజ లేకపోతే నేను వెళ్ళకపోయేదాన్ని నా యాక్చువల్గా. సో ఇంకా పూజ ఉంది కాబట్టి ఫ్రైడే వెళ్ళినా సాటర్డే వెళ్ళినా, సో టూ డేస్ వెళ్ళినాం. మళ్ళీ ఒకరోజు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉండే కాబట్టి ఆ రోజు వెళ్ళినాం. సో అట్లా మంచిగా జరిగింది. కన్నయ్య మాత్రం మస్తు ఎంజాయ్ చేసిండు ఉన్న త్రీ ఫోర్ డేస్ మాత్రము ఇక్కడ పర్ఫార్మెన్స్కి వెళ్ళినప్పుడు మాత్రము ఆడిటోరియంలో పిల్లలతోటి.
సో ఇప్పుడు కన్నయ్య ఇక ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాడు. పిల్లలు ఏ చేస్తే ఆ చేసే స్టేజ్లో ఉన్నాడు కదా. సో చూడండి, ఆ అమ్మాయి పడినా కొద్దీ వీడు కూడా కింద పడడం అనమాట. వాళ్ళు డ్యాన్స్ చేసిన కొద్దీ వీడు డ్యాన్స్ చేయడం, అట్లా మస్తు ఎంజాయ్ చేసిండు కన్నయ్య మాత్రం. సో ఇవన్నీ సాంగ్స్ కూడా నేను షార్ట్ లాగా ఆల్రెడీ మన ఛానల్లో పెట్టిన, ఇంకెవరైనా చూ వెళ్ళి చూడకపోతే చూడండి. కన్నయ్య డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి మాత్రం చాలా మంది లైక్స్ ఇచ్చినారు, ఫుల్ వ్యూస్ వచ్చినాయి ఆ వీడియోస్కి, కన్నయ్య డ్యాన్స్ వీడియోస్కి. సో మొత్తం రాను ముంబైకి రాను, ఎక్కువ ఫోక్ సాంగ్సే పిల్లలకి ఎక్కువ ఇష్టపడతారు కదా, ఎక్కువ సాంగ్ ఎక్కువ అంటే సౌండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి ఎక్కువ ఇష్టపడతారు పిల్లలు. సో అట్లా మంచిగా ఫోక్ సాంగ్స్, మాస్ సాంగ్స్ అన్నీ పెట్టారు అన్నట్టు పిల్లల కోసము. మంచిగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిర్రు పిల్లలందరూ. చూడండి, నిమ్మ నిమ్మ తోట వన రార ముద్దుల బావయ్య అంటే కన్నయ్య డ్యాన్స్ వేస్తాడు అన్నట్టు, అట్లా స్టెప్ వేస్తాడు చూడండి. రార ముద్దుల బావయ్య ముత్యాల పందిరిగిందికి అని ఫుల్ డ్యాన్స్ వేసాడు అసలు విత్ స్టెప్స్ తోటి కన్నయ్య ఇంకా. సో అందరు పిల్లలు డ్యాన్స్ చేసిన కొద్దీ పేరెంట్స్ తెలుసు కదా, అందరు పేరెంట్స్ వీడియో క్యాప్చర్ చేసుకోవడం అన్నట్టు. ఎంతైనా పేరెంట్స్కి హ్యాపీనెస్ కదా, పిల్లలు అట్లా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తే ఎవరికైనా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో కన్నయ్య పర్ఫార్మెన్స్ మాత్రం అద్దరిపోయింది అసలుకి. చాలా అంటే చాలా మంది మెచ్చుకోవడం మా కన్నయ్యని. మళ్ళీ ఎట్లా కన్నయ్య కన్నయ్య వెళ్ళి ఇక్కడ సార్ వాళ్ళందరూ ముందు ఫ్రంట్ చైర్లో కూర్చుంటారు కదా, జిఎం సార్ వాళ్ళందరూ, ఈడీ సార్ వాళ్ళందరూ, సార్ వాళ్ళు వచ్చిన వాళ్ళు గెస్టులు అందరూ ముందు చైర్లో కూర్చుంటారు కదా, వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చోవడం అనమాట. సో అట్లా కూర్చునేసరికి వాళ్ళు ఇంకా మురిసిపోవడం అన్నట్టు సార్ వాళ్ళందరూ. ఇంకా వాళ్ళందరికీ పెద్ద పెద్ద పిల్లలు ఉంటారు కదా, అందరూ చదువుకుంటారు యూఎస్లో అట్లా స్టేట్స్లో ఉంటారు కదా. సో ఇంకా వాళ్ళకి ఇంత చిన్న పిల్లలను చూసేవరకు ఎంతవరకైనా మస్తు సంబరం అనిపిస్తుంది. ప్రతి ఒక్క సార్ కూడా మా కన్నయ్యని దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకోవడం అన్నట్టు. ఎందుకంటే వాళ్ళందరూ సార్ వాళ్ళందరి పిల్లలు పెద్దోళ్ళు, అందరు ఇంకా స్టడీ చేస్తున్నారు, అందరు కొంత కొంతమంది సార్ వాళ్ళ పిల్లలు అయితే స్టేట్స్లో ఉంటారు కదా. సో ఇంకా వాళ్ళకి ఇంత చిన్న పిల్లలను చూసేవారికి వాళ్ళ పిల్లలు చిన్నప్పుడు వాళ్ళ పిల్లలు గుర్తొస్తారు ఎవరికైనా కూడా. సో అందరికీ మా కన్నయ్య అయితే అందరు అడగడం అన్నట్టు, ఈ బాబు ఎవరు, ఈ బాబు ఎవరు అడగడం అన్నట్టు అందరూ మధు వాళ్ళ బాబు, మధు వాళ్ళ బాబు అంటే కొంతమందికి తెలుసు అన్నట్టు. ఎందుకంటే మా కన్నయ్య బర్త్డే అప్పుడు ఇన్వైట్ చేయడానికి వెళ్ళినప్పుడు కార్డు మీద కన్నయ్య ఫోటో చూసి అందరూ కూడా సూపర్ ఉన్నాడు మీ బాబు, సూపర్ ఉన్నాడు మీ బాబు అని అన్నట్టు. సో ఆ ఫేస్ కట్ కొంతమంది గుర్తుంది, ఇంకా కొంతమంది గుర్తు లేని వాళ్ళు మధు వాళ్ళ బాబు అంటే అందరు గుర్తుపడతారు అన్నట్టు కన్నయ్యని. మళ్ళీ శ్రీరామనవమి అప్పుడు కూడా ఫుల్ యాక్టివ్ పర్ఫార్మెన్స్ చేసిండు కదా, అప్పుడు కూడా చాలామంది గుర్తుపెట్టుకున్నారు అన్నట్టు. శ్రీరామనవమి అప్పుడు చేసిన బాబేనా అనుకుంటా అంటారు కొంతమంది సార్లు అయితే. సో అట్లా పర్ఫార్మెన్స్ చేస్తాడు కన్నయ్య, అన్ని చోట్ల నేనున్నా అన్నట్టు ఉంటాడు అన్నట్టు కన్నయ్య ఎక్కడైనా కూడా. సో ఇక్కడ వీళ్ళు డ్యాన్స్ చేసిన కొద్దీ వాడు కూడా డ్యాన్స్ చేస్తుండు అసలుకి, డ్యాన్స్ చేసుడు ఏ చేసుడు అసలుకి అసలు అప్పుడే లేదు కన్నయ్య. సో పిల్లల డ్యాన్స్ అయిపోయినాక ఇంకా మళ్ళీ పెద్దవాళ్ళకి అందరికి ఇంకా దాండియా బతుకమ్మ కాబట్టి సో ఇంకా దాండియా వేపిస్తారు అన్నట్టు, Kolatam ఆడిపిస్తున్నారు. సో వచ్చిన వాళ్ళందరితోటి కూడా కొంచెంసేపు Kolatam దాండియా ఆడిపించారు అన్నట్టు. సో మేము కూడా పార్టిసిపేట్ చేసినాం ఇది. సో కొంతమంది కోలాలు తీసుకెళ్తారు కదా, సో కోలాలు తీసుకున్న వాళ్ళు కోలాలతోటి, హ్యాండ్స్తో ఆడేవాళ్ళు హ్యాండ్స్తో ఆడుతున్నారు. సో అందరు ఇంకా ప్రోగ్రామ్కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా యాక్టివ్ పర్ఫార్మెన్స్ చేసినాం అన్నట్టు. ఈ ఒక రెండు మూడు పాటలు ఏమో పెట్టారు. సో ఎవరికి చేయాలనిపిస్తే అట్లా హ్యాండ్స్ తోటి హ్యాండ్స్, కోలలతోటి కోలలతోటి చేసిర్రు అన్నట్టు. సో ఫుల్ మంది కాబట్టి ఇట్లా స్టేజ్ మీద అయితే సరిపోదు కదా, అందుకని చెప్పేసి కింద ఆర్గనైజ్ చేసిర్రు. సో మంచిగా అనిపించింది, అందరం కలిసి ఇట్లా Kolatam ఆడుతుంటే భలే అనిపించింది అన్నట్టు నాకైతే. సో ఎంతైనా ఒక కమ్యూనిటీలో ఉంటే వేరే ఉంటుంది, మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు, మనం కూడా యాక్టివ్ పార్టిసిపేట్ చేస్తాం. సో ఆ రోజు నైట్ డిన్నర్లోకి చిన్న బొబ్బర్లు ఇంకా ఉప్మా పెట్టిరనమాట. బొబ్బర్లు, ఉప్మా, చట్నీ, ఒక స్వీట్, అంటే ఒక హాట్ ఒక స్వీట్. ఉప్మా మాత్రం కంపల్సరీ పెట్టిరండి ప్రతిరోజు. సో నైట్ డిన్నర్ చేస్తారు కదా, ఎవరైనా ఫాస్టింగ్ ఉంటే తింటారు కాబట్టి కంపల్సరీ ఉప్మానే పెట్టిరండి. ఒక స్వీట్ పెట్టిర్రు. ఇంకా నాకు స్వీట్ అంత ఇష్టం ఉండదు కాబట్టి ఉప్మానే తిన్నా అనమాట. మా కన్నయ్య అక్కడ ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. వాడిని చూసుకుంటా వాడు ఏం చేస్తుండో ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. మళ్ళీ వాడిని కనిపెట్టకుండా ఉంటే కింద పడ్డాడు అనుకో అయిపోతుంది ఇంకా పని. సో నేను ఇంకా అనుపమ ఇద్దరం కలిసి కూర్చొని తింటున్నాం అన్నట్టు. అదే అంటుంది, తినేటప్పుడు ఎందుకు అక్క వీడియో అనుకుంటా అంటే ఏం కాదు గుర్తుంటుంది మనం వచ్చినట్టు అనేసి. ఇంకా నైట్ ఉప్మా తినేసి బొబ్బర్లు తినేసి మంచిగా డిన్నర్ చేసేసి కొంచెంసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. ఇలా జరిగింది అన్నట్టు ఆ రోజు దాండియా నైట్. I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?